ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శిష్యులు వచ్చి అడుగుతారు, ప్రభువా, నీ రాకడికి యుగ సమాప్తికి సూచనలేంటి, సైన్, గుర్తులేమైనా ఉన్నాయా అని అడిగారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆకాశం నల్లగా మారిపోయినప్పుడు నేను సమీపమున ఉన్నానని మొదటి గుర్తు చెప్పలేదు. సూర్యుడు ఎరుపెక్కినప్పుడు నేను సమీపమున ఉన్నానని ఆ గుర్తు ఆయన మొదట చెప్పలేదు. ఆయన భూకంపం వస్తుంది, యుద్ధాలు జరుగుతాయి, మనుషుల్లో ప్రేమ రోజు రోజుకి తగ్గిపోతుంది, కుటుంబాలు విఫలమైపోతాయి, ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేను సమీపమున ఉన్నానని మొదటి వరుసలో అవి చెప్పలేదు. ఆయన మొదటి వరుసలో చెప్పిన మాట, మోసం చేసే వాళ్ళు సొసైటీలో ఎక్కువైనప్పుడు నేను సమీపమునే ఉన్నానని జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు ఆయన. అంటే సంఘానికి మొట్టమొదటి గుర్తు ఏంటంటే మోసపూరితమైన బోధలు వస్తాయి. అవి ఎవరి పేరు మీద వస్తాయి? సాక్షాత్తు యేసుక్రీస్తు వారి పేరు మీదే వస్తాయి. ఎక్కువైపోయాయి ఈ సోషల్ మీడియా వచ్చాక. ఒకటి కాదు, రెండు కాదు. ఇందాక అన్నగారు ఉటంకిస్తూ ఒక మాట అన్నారు, యేసు ప్రభు రక్తంలో బాగా వినండి, యేసు ప్రభు రక్తంలో ఆదాము రక్తం ఇంక్లూడ్ అయి ఉంటే యేసు ప్రభు అంత ప్రత్యేకంగా పుడితే నాకు అన్యాయం జరిగిందన్న బోధ, ఇది దుర్బోధ కాదా? స్ట్రైక్ అవుతే స్ట్రైక్ అయిన వాళ్ళకి అర్థమవుద్ది. ఇలాంటి దుర్బోధనలు చేస్తున్నాను, నేరుగా నేను పిలుస్తున్నాను. ఒకవేళ వాళ్ళ ఫాలోవర్స్ ఉన్న ఒకసారి మీరు నోట్ చేసుకుని మీ గురువులకి చెప్పండి. నేను సీరియస్గానే చెప్తున్నాను. చాలా విషయాలు మాట్లాడుతున్నారు. అందులో ఒక విషయం ఏంటో తెలుసా? అసలు యేసు ప్రభు వారు లోక పాపాలను మోసుకొని పోవడానికి రాలేదంట. మరి ఎందుకు వచ్చాడట? అలా ధర్మశాస్త్రం ప్రకారం గొర్రె పిల్ల వచ్చి వెళ్ళిపోయాడు. ఆహా, ఎంతమందిని గొర్రెల్ని చేద్దామనండి ఈ బోధ. అంటే ఒక పాయింట్ స్థిరపరచుకోవడానికి ఇలాంటివి దుర్బోధలు ఒకటి కాదు, రెండు కాదు. ఈ మధ్యకాలంలో ఒక దిక్కుమాల క్వశ్చన్ అడిగారు. ఆ ప్రశ్న ఏంటో తెలుసా? అన్నయ్య, అబద్ధం ఆడొచ్చని చంపేస్తాడు. అబద్ధం ఆడావంటే, అబద్ధం ఆడటం ఏంటంటే, అబద్ధం ఆడొచ్చా అని ప్రశ్న అడుగుతున్నావంటే నీ భక్తి ఎంత దరిద్రం అయిపోయింది అక్కడ అర్థం అవ్వాలి నీకు. మరొకడు అడుగుతున్నాడు, సినిమాలు చూడొచ్చా అని. సినిమాలు చూడొచ్చా అది ప్రశ్న. అది దొంగతనం చేయొచ్చా ప్రశ్న. అది సినిమాలు చూడొచ్చా ప్రశ్న. అది ఆ ప్రశ్నే నీకు అది కూడా ప్రశ్న వస్తుందంటే నువ్వు ఎలాంటి పుస్తకాలు చదువుతున్నావు, ఎలాంటి బోధలు వింటున్నావు, ఎలాంటివి నువ్వు ఫాలో అవుతున్నావు, ఆ ప్రశ్నే చెబుతుంది. చూడొచ్చా ఏంటి? మళ్ళీ మంచి సినిమాలు చూస్తారండి. చూడండి రా, మీకోసం ప్రత్యేకించి చేస్తున్నారు చూడండి. మంచి సినిమాలు చూడటం ఏంటి? సినిమా అంటేనే మళ్ళీ చెప్తున్నాను, సినిమా అంటే ఈరోజు ఎక్కడుంది నైతికత? నాగేశ్వరరావు గారు తీస్తున్నప్పుడు నాగేశ్వరరావు గారిని అడిగారు, ఆ దూరదర్శన్లో ఉంటుంది ఇంటర్వ్యూ చూడండి.
పెద్ద ఆయన ఆ రోజుల్లో ఇంటర్వ్యూ తీసినప్పుడు అడిగారు, అయ్యా మీరు మళ్ళీ దేవదాసు లాంటి క్యారెక్టర్ మీరు ఎందుకు చేయట్లేదంటే చేయను అన్నాడు ఆయన. ఎందుకు చేయరని అడిగితే ఆయన అన్నాడు, చేయనండి అన్నాడు. ఎందుకంటే నేను దేవదాసు క్యారెక్టర్లో నేను మంచి చూపించిన దానికన్నా నేను ఆల్కహాల్ కంటెంట్ తీసుకున్న దాన్ని ఎక్కువ ప్రజలు బైహార్ట్ చేసుకున్నారు, ఫాలో అయిపోయారంటే ఈ మనుషులు మంచిన దానికన్నా చెడుని ఎక్కువ తీసుకుంటారు, అందుకే అలాంటివి చేయను అన్నాడు ఆయన. అరే సీనియర్ నటుడే అన్నాడు, మేము తీస్తున్న దాంట్లో మంచి కన్నా చెడు ఎక్కువ తీసుకుంటారు. నేను అడుగుతున్నాను, బైబుల్లో లేని మంచి, యేసుక్రీస్తు వారిలో లేని మంచి, ఈ మంచి ఎక్కడ ఎదుగుతున్నారంటే వెళ్ళి సినిమాల్లోనా? ఈ బోధన తర్వాత ఒకటండి, నేను మళ్ళీ చెప్తున్నాను అండి, ఈ సినిమాలు చూడొచ్చు అన్న బోధ ఒకటి విన్న తర్వాత ఫస్ట్ ఒక అదేదో సినిమా వచ్చిందండి, పేరు అడగండి నన్ను. ఆ ఫస్ట్ షో సినిమాకి వెళ్ళిపోయి ఆ థియేటర్లో ఫోటో ఆడు తీసుకుని, అనయ్య నేను చూశానని పెట్టాడు. తర్వాత ఈయనకు కూడా తీయండి 2 టికెట్లు. నేను అడుగుతున్నాను, దుర్బోధలు అంటారు ఇవి, దుర్బోధలు. వీటిని ఖండిస్తే నేను అడుగుతున్నాను, ఏంటండి క్రైస్తవుల్లో క్రైస్తవులకి ఏంటండి అంటే ఏంటండి ఏంటి? సత్యము ప్రకటింపబడుతున్నప్పుడు అసత్యం ఈదుల్లో ఏ రంగం చేస్తే సత్యం ఎరిగిన వారు జీవవాక్యమును చేతపట్టుకున్నవారు కడిగి పడేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, భవిష్యత్తు కాలం నుంచి బాగా వినండి, భవిష్యత్తు కాలం నుంచి మనం చూసినా లేదా గత కాలం నుంచి మనం చూసినా వర్తమానం మనం అటు చూసినా ఇటు చూసినా క్రైస్తవ విలువలకు బైబిల్ పెద్దపీట వేసింది. దాన్ని బైబిల్లో చెప్పింది, ఇదిగో మీకు అప్పగింపబడిన బోధ నిమిత్తం, మీకు అప్పగింపబడిన వాక్యము నిమిత్తము మీరు ఫైట్ చేయండి, పోరాటం చేయండి. ఇంకా ఏమి హెచ్చరిస్తున్నాడు చూడండి, 4వ అధ్యాయం ముగించుకుందాం. అయితే అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యాల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది. కడవర దినాల్లో ఏమొస్తాయట? అబద్ధికుల వేషధారణ, మోసపరుచు ఆత్మల యందును దయ్యాల బోధ యందు, దయ్యాల బోధ యందు. కడవర దినాల్లో ఏమొస్తాయి? దయ్యాల బోధలు వస్తాయి. బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఆ దయ్యాల బోధలు ఎలా ఉంటాయో తెలుసా? సిచ్యువేషన్ దేవుడు అర్థం చేసుకుంటాడు. సిచ్యువేషన్ దేవుడు అర్థం చేసుకుంటాడు ఏంటి? నేను అడుగుతున్నాను, నువ్వు దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవాలి, కానీ నీ బోర్డు సిచ్యువేషన్ ఎవరికి కావాలి? నేను మళ్ళీ చెప్తున్నా, ఇలాంటివి నమ్మకొద్దు, నేను అస్సలు నమ్మొద్దని. నేను సత్యం బట్టి నేను కొంతమందికి నేను నచ్చినా నచ్చకపోయినా నేను చెబుతున్నది వాస్తవం, మీరు నమ్మాలి. మీ ఆత్మలకు రక్షణ దొరకాలి అంటే మరలా మరలా చెప్తున్నాను, కొన్ని దయ్యాల బోధలు మన తెలుగు రాష్ట్రాల్లో చొచ్చుకుపోయాయి.
దయ్యాల బోధలు, దయ్యాల బోధలు. ఒక ఆయన దయ్యాలు వదలగొడుతున్నాడు ఈ మధ్యకాలంలో. దయ్యాన్ని ఎదికి మేము పిలిచాడని, ఏ రా, వచ్చింది ఆవిడ, నిలబడు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు. పలానా అంది. ఏ ఊరినిది? పలానా అంది. అప్పుడు ఈయన అన్నాడు, పో అన్నాడు, పోను అంది. పో అన్నాడు, పోనంది. పో అన్నాడు, పోనంది. పోవే అన్నాడు, పోనంది. అప్పుడు ఒక మాట అంది, ఇలాంటి సేలా చూశాను, పోను అంది. నిజానికి తర్వాత కట్ చేశారు వీడియో, తిరిగి మీరు చూసారు లేదో, కట్ చేశారు వీడియో. ఆవిడ పెట్టుకున్న ఒక యాక్టింగ్ చేయడానికి పెట్టుకున్న ఒక ఆవిడట, ఈవిడే గత వారం వచ్చిందట, మళ్ళీ ఇప్పుడు వచ్చిందట, అలా యాక్టింగ్ చేస్తుందట. నడుతుంది అంతా నడుతుంది, జనాల్ని మోసం చేస్తున్న బోధలు. జాగ్రత్త. స్వస్థతలు లేవని అంటలేదు, స్వస్థతలు జరుగుతాయి, ఆత్మదేవుడు కార్యములు జరిగిస్తాడు. కానీ అదే ఆత్మదేవుడు చేస్తున్న కార్యాలకి వాడు పేస్ట్ జిరాక్స్ కాపీ లాగా డూప్లికేట్ కూడా తయారు చేస్తాడు. జాగ్రత్త. నా మాటలు అర్థమవుతున్నాయి లేదు? అంటే దయ్యాల బోధలు రకరకాల ఈరోజు అడ్జస్ట్మెంట్ అయిపోయే బోధలు. అంటే లోకంతో అడ్జస్ట్ అంటే ఎక్కడికక్కడే సర్దుబాటు బోధలు ఎక్కువైపోయాయి. జాగ్రత్త ఈ దయ్యాల బోధలు.